రాష్ట్రంలో ఏదైతే బీఆర్ఎస్వి గురుకుల బాట పట్టిందో అక్కడ ఎక్కడ చూసినా కూడా మీకు అలో లేదు, మిమ్మల్ని లోపల రానీయం అని గేట్లకు తాళాలు పెట్టుడు, గేట్లకు అడ్డం ఉండు, సెక్యూరిటీ సిబ్బంది మొత్తానికైతే జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఇక అక్కడ రామగుండం సంబంధించి ఇక్కడ అయినా రామగుండం సంబంధించిన స్థానిక మాజీ ఎమ్మెల్యే ఈయన గురుకుల పాఠశాలకు సందర్శించడానికి వెళ్ళిన సమయంలో ఇక్కడ వాస్తవంగా ఏదైతే గేట్లు ఉంటాయో గేట్లు కూడా సరిగ్గా ఉన్న పరిస్థితి లేదు. లోపలికి వెళ్దామంటే వాళ్ళు అడ్డుకుంటున్నారు. ఎందుకు అడ్డుకుంటున్నారు అంటే లోపలికి వెళ్తే వాళ్ళ ఏదైతే ఉన్నదో వీళ్ళ లేజినెస్ ఏదైతే ఉన్నదో అంత బయటపడుతుంది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే అవకతవకలు ఉన్నా అవి కూడా బయటపడతాయి. అక్కడ ఉన్నటువంటి అవినీతి కూడా మొత్తం బయటపడుతుంది. కాంట్రాక్టర్లు ఏం చేస్తున్నారు అనేది తెలిసిపోతుంది. సో కాంట్రాక్టర్లు ఎవరు? అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు లేకపోతే మంత్రులకు సంబంధించిన వాళ్ళు బినాములే ఉంటారు కాబట్టి మొత్తం కూడా బయటపడుతుంది, బట్ట బయలు అవుతుంది. ప్రభుత్వం మీద విద్యార్థుల తల్లిదండ్రులు దుమ్మెత్తి పోస్తారనే ఉద్దేశంతో ఈరోజు ఖచ్చితంగా లోపల రాకుండా ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే ఎందుకంత భయం? ఒక విద్యార్థుల దగ్గరికి రాజకీయ నాయకులే కావచ్చు, విద్యార్థి సంఘ నాయకులే కావచ్చు, ఇతర విలేకరులే కావచ్చు, వెళ్తున్నప్పుడు మీరు ఎందుకు అడ్డం ఉంటున్నారు? మీ అన్నీ కరెక్ట్ ఉన్నప్పుడు, నీళ్లు సరైన సమయంలో వచ్చినప్పుడు, మంచి త్రాగునీరు ఇచ్చినప్పుడు, మంచి ఫుడ్ ఇచ్చినప్పుడు, మంచి చదువు ఇచ్చినప్పుడు వెళ్ళి చూసుకోమని చెప్పొచ్చు కదా. ఎందుకు భయపడుతున్నారు మీరు? అది ప్రభుత్వ రంగ సంస్థ కాదా, ప్రైవేట్ రంగ సంస్థనా? ఖచ్చితంగా ఉంటుంది కదా. స్థానిక మాజీ ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులు అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి, విద్యార్థులు ఎంత గోసపడుతున్నారు, విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందుతుందా లేదా అని చూడాల్సిన అవసరం వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వెళ్తారు. ఒక 5 నిమిషాలు చూస్తారు, వస్తారు కదా. అక్కడ వాళ్ళు పోయి ఏం స్లోగన్ చేస్తలేరు కదా. ఎందుకు ఇంత అభద్రత భావం? ప్రతి కాడ ప్రతి దగ్గర కూడా ఎక్కడ పోయినా కూడా విద్యార్థులను ఏది అడ్డుకునే ప్రయత్నం, అంటే విద్యార్థుల నాయకులను అడ్డుకునే ప్రయత్నమే చేస్తున్నారు. ఇక అంతా చక్కగుంటే అడ్డగింతలెందుకు? నాడు కిలిమంజారో పర్వతంపై నేడు పురుగుల అన్నం పడ్డని రోడ్లపైకి. ఇక విద్యార్థుల గోస ఈ సర్కారుకు పట్టదా? గురుకులాలు అంత బాగుంటే బీఆర్ఎస్ బృందాలను ఎందుకు అడ్డుకుంటున్నారు? తన విద్యాశాఖ సీఎంకే పట్టింపు లేదు, పిల్లలకు అన్నం పెట్టలేదని దద్దమ్మ ప్రభుత్వం సర్కారు సత్తా ఏడాదిలోనే తెలిసిపోయాయి. ఇక మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆగ్రహం. అంటే తెలంగాణలో వాస్తవంగా బీజేపీ పార్టీకి సంబంధించి మరి ఏబీవీపీ నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్ళొచ్చు కదా, వెళ్ళరు. రాజకీయాల కోసం చూసుకుంటారు తప్ప విద్యార్థుల అవసరాలు ఎందుకు ఉండవు? ఎందుకంటే విద్యార్థుల కోట హక్కు ఉండదు కదా. సో వెళ్ళరు. వెళ్ళిన వాళ్ళని ఏం చేస్తారు? అక్రమంగా అరెస్టులు చేస్తారు, లేకపోతే వాళ్ళ మీద బురద చల్లుతారు. ఏమని బురద చల్లుతారు? ఇదంతా గత ప్రభుత్వం చేసింది, లేకపోతే వీళ్ళంతా రాజకీయ లబ్ధి కోసం గురుకులాలకు వెళ్తారు. మరి అప్పుడు వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం వెళ్ళిర్రా? అప్పుడు అందుకే రెచ్చగొట్టిర్రా? ఏదైనా మాట్లాడితే కథం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ఏ వీళ్ళతో రెచ్చగొట్టిస్తుంది, బీఆర్ఎస్ఏ మాట్లాడిస్తుంది, లేకపోతే బీఆర్ఎస్ఏ అప్పుడు చేసింది. ఇవేనా మీరు చెప్పనీకున్నది? ప్రజలకు ఏం చేస్తారు? మీ నుంచి ప్రజలకు ఏం కావాలనే ఆలోచించాలి తప్ప ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఏం చేసింది, బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఏం చేస్తుంది, ఇక ఇదే కథ.